Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై పద్నాలుగు సోమవారం sankatahara chaturthi సందర్భంగా చంద్రగ్రహ దోషాలు తొలగింపజేసుకోవటానికి, మానసిక ప్రశాంతత పొందటానికి, తల్లివైపు ఆస్తులు తొందరగా రావటానికి, సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతంగా రాణించటానికి గణపతిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై పద్నాలుగు sankatahara chaturthi సోమవారంతో కలిసి వచ్చింది. sankatahara chaturthi సోమవారంతో కలిసి వచ్చినప్పుడు గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే జాతకంలో ఉన్న చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. చంద్రుడు తల్లివైపు ఆస్తులు తొందరగా వచ్చేలాగా చేస్తాడు. చంద్రగ్రహం అనుకూలిస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది, మానసికంగా ప్రశాంతత ఉంటుంది. చంద్రుడు సాఫ్ట్వేర్ గ్రహం. ఎవరికైనా సాఫ్ట్వేర్ జాబులు పోతే, సాఫ్ట్వేర్ జాబుల్లో ఇంక్రిమెంట్లు రాకపోతే వాళ్ళందరూ కూడా sankatahara chaturthi సోమవారం కలిసి వచ్చిన రోజు గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే సాఫ్ట్వేర్ జాబులు వస్తాయి. సాఫ్ట్వేర్ జాబుల్లో ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావటానికి కూడా sankatahara chaturthi సోమవారంతో వచ్చిన రోజు ప్రత్యేకంగా గణపతిని పూజించాలి. గణపతిని ఎలా పూజించాలి? గణపతికి సంబంధించి అనేక రకాలైనటువంటి విగ్రహాలు ఉంటాయి. వాటిలో వెండి గణపతి విగ్రహానికి పూజ చేయాలి, లేదా ముత్యపు గణపతికి పూజ చేయాలి. ముత్యపు గణపతి అంటే ముత్యం మీద గణపతి రూపును చెక్కుతారు, దాన్ని ముత్యపు గణపతి అంటారు. అది దొరికితే దానికి పూజ చేస్తే అద్భుతం. అది దొరకలేదనుకోండి, వెండి గణపతికైనా సరే ఆ రోజు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వెండి గణపతిని ఇంట్లో పెట్టుకొని ఆ వెండి గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించుకొని ఎర్ర పుష్పాలతో తెల్ల పుష్పాలతో పూజ చేయాలి. గణపతికి ఎర్ర పుష్పాలు ఇష్టం, కానీ sankatahara chaturthi సోమవారం వచ్చింది కాబట్టి ఎర్ర పుష్పాలతో పాటుగా కొన్ని తెల్ల పుష్పాలు కూడా కలిపి గణపతిని పూజించాలి. గణపతిని పూజించే సమయంలో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది మంత్రం. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ పూజ చేసి తెల్లటి పదార్థాలు నైవేద్యం పెట్టండి. అంటే పాలు కానీ, వెన్న కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ ఇలాంటివి నైవేద్యం పెట్టండి. ఇలా ఉదయం పూట గణపతిని పూజిస్తే గనక సాఫ్ట్వేర్ జాబుల పరంగా మంచి ఇంక్రిమెంట్లు వస్తాయి, మంచి సాఫ్ట్వేర్ జాబులు వస్తాయి, తల్లివైపు ఆస్తులు తొందరగా వస్తాయి, మనశ్శాంతి ఏర్పడుతుంది. అయితే సాయంకాలం మళ్ళీ ప్రత్యేకంగా పూజ చేయాలి. సాయంకాలం పూట మాత్రం sankatahara chaturthi రోజు శ్వేతార్క గణపతికి పూజ చేయాలి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజించాలి, లేదా ఆవు పేడతో చేసిన గణపతిని పూజించాలి, లేదా మట్టి గణపతిని పూజించాలి. చాలామంది ఇళ్లలో శ్వేతార్క గణపతి ఉంటుంది, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి ఉంటుంది. ఆ గణపతికి సాయంత్రం పూజ ఎలా చేయాలి?
ఉదయం పూట వెండి గణపతిని పూజించి సాయంకాలం శ్వేతార్క గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టి జిల్లేడు పూల మాలిక అలంకరించాలి. జిల్లేడు పూలు ఒక మాలలాగా కట్టి పుష్పమాలికలాగా దాన్ని గణపతికి అలంకరించి జిల్లేడు పుష్పాలతో సాయంకాలం పూజ చేయాలి. జిల్లేడు పుష్పాలతో పూజ చేసేటప్పుడు మంత్రం ఏం చదవాలంటే శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే, ఇది మంత్రం. శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే. సాయంకాలం ఈ మంత్రం చదువుతూ పూజ చేయండి. సాయంకాలం మాత్రం గణపతికి ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టండి. ఇలా ఉదయము సాయంత్రము గణపతిని sankatahara chaturthi రోజు పూజించండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.